నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. నేనేమై ఉన్నానో నీ దయవలనేనయ్యా, నేనేమై ఉన్నానో నీ దయవలనేనయ్యా. నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవే.
అందరికీ వందనాలు. వాగ్దాన ఫలమునకు స్వాగతం. ఈనాటి ధ్యానము కొరకై ఆయన పరిశుద్ధ గ్రంథంలోంచి సామెతల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో వ్రాయబడి ఉన్నది. యెహోవా కొరకు కనిపెట్టుకునుము, ఆయన నిన్ను రక్షించును. మన దేవుడు రక్షించేవాడు. మన ప్రభువు ఎవరైతే ఆయన కోసము ఎదురు చూస్తూ ఉంటారో వారికి తన కాపుదల, ఆశీర్వాదము, రక్షణ ఇస్తాడు. దేవుని సన్నిధిలో ఉన్న నా ప్రియమైనటువంటి స్నేహితుడా, నీవు నేను ఆయన కోసం ఎదురు చూస్తే ఆయన అంటున్నాడు, నేను నిన్ను రక్షిస్తాను, నీ హృదయంలో ఆనందాన్ని ఇస్తాను, నీ మార్గాన్ని నేను కాపాడుతూ ఉంటాను, నీకు ఏది అవసరమో అది నేను నీకు ఇచ్చి నిన్ను బలపరుస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. మన దేవుడు మన యొక్క అవసరతలను తీర్చేవాడు. ఆయన కొరకు ఎదురు చూసే ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతాలను జరిగిస్తాడు. నీవు మనుషుల కొరకు చూసి మోసపోయి ఉండవచ్చు, స్నేహితులను నమ్ముకుని దుఃఖపడే స్థితికి దిగజారిపోయి ఉండవచ్చు. కానీ నా దేవుణ్ణి నమ్మినటువంటి ఎవ్వరూ కూడా దుఃఖపడరు అని దేవుని లేఖనం అంటూ ఉంది. దేవుని యొక్క సన్నిధిని ఎవరు వెంబడిస్తారో, ఆయనిచ్చు సహాయం కొరకు ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో వారిని దేవుడు రక్షిస్తానంటున్నాడు. ఆపద నుంచి రక్షించేవాడు, శత్రువుల నుంచి రక్షించేవాడు, శ్రమ నుంచి రక్షించేవాడు, కరువు నుంచి రక్షించేవాడు ఆ ప్రభు అయినటువంటి దేవాతి దేవుడు. నీ బ్రతుకులో నీవు ఆయన కొరకు కనిపెట్టి నీవు ప్రార్థన చేసినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. యెషయా గ్రంథములో నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతనమైనటువంటి బలాన్ని పొందుతారు.
ప్రియమైన దేవుని బిడ్డ, నీవు దేవుని కొరకు ఎదురు చూస్తే నూతనమైనటువంటి బలాన్ని దేవుడు నీకు ఇస్తానని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. నూతనమైనటువంటి ఆనందాన్ని, నూతనమైనటువంటి ఒక గురిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నూతనమైన ధైర్యాన్ని ఇస్తాడు దేవుడు. నూతనమైనటువంటి నిరీక్షణ ఇస్తాడు దేవుడు. ఆయన కోసం ఎదురు చూసే ప్రతి బిడ్డల జీవితాల్లో అద్భుతాన్ని జరిగించడానికి ఆయన కృపనిస్తూ ఉంటాడు. క్రింద వ్రాయబడి ఉంటుంది, పక్షి రాజు వలె పైకి ఎగురుతామంట. అంతేకాదు, పైకి ఎగరడం అంటే ఉన్నతమైనటువంటి స్థితి. ఒక మెట్టు నుంచి మరొక మెట్టుకు దేవుడు మనల్ని ఎక్కించాలని కోరుకుంటున్నాడు. నీవు ఉన్నటువంటి స్థలంలో అదే స్థలంలో ఉండిపోవడం కాదు. ఆర్థికంగా నీవు ఎదగాలని, ఆత్మీయంగా నీవు ఎదగాలని, నీ జీవితంలో జ్ఞానములు ఎదగాలని, ఉద్యోగపరంగా ఎదగాలని, ఆర్థికమైనటువంటి పరిస్థితుల్లో నీ జీవితంలో మార్పు కనబడాలని ప్రభువు కోరుకుంటున్నాడు. ఎప్పటి వలె నీవు ఉండిపోతే ప్రభువునకు సంతోషము కాదు. ఒక్క తలంతు కలిగినటువంటి వాడు భూమిలో దాసపెట్టి దానిని పెంచలేదు, ఇతడు పెరగలేదు, దానిని పని చేయకుండా చేశాడు, ఇతడు కూడా పని లేనటువంటి వాడిగా సోమరిగా నుండిపోయాడు. ప్రభు అంటాడు, సోమరివైనటువంటి చెడ్డ చెడ్డదాసుడా అని అతనిని గూర్చి బాధపడుతూ మాట్లాడాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీవు నేను అలాగుండకూడదు. మనము ఎదిగే బిడ్డలుగా ఉండాలి, అభివృద్ధిని పొందినటువంటి బిడ్డగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. అంతేకాదు, చాలామంది సొమ్మసిల్లి పడిపోతూ ఉన్నారు. దేవుని యొక్క లేఖనములా సెలవిస్తూ ఉంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలు పదో అధ్యాయం పన్నెండు వచనంలో, తాను నిలబడ్డాను అని అనుకున్నవాడు పడిపోకుండా చూసుకోమని దేవుని లేఖనం అంటూ ఉంది. చాలామంది వారికి తెలియకుండానే పడిపోతున్నారు. నిలబడ్డాము అని అనుకుంటున్నారు. జీవిస్తున్నటువంటి పేరు మాత్రమే ఉంది కానీ నీవు జీవం లేనటువంటి మృతుడేవే అని అక్కడ ప్రకటన గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు నేను జాగ్రత్తగా నిలబడే బిడ్డగా ఉండాలి. ఒకటవ కీర్తనలో మనం చూస్తాం కదా, యెహోవా ధర్మశాస్త్రమందు మనం నిలిచి ఉండాలి. ఆయన ధర్మశాస్త్రాన్ని మనము ధ్యానిస్తూ ఉండాలి. ఆయనలో నిలబడితే నీవు ఫలిస్తావు, అభివృద్ధిని పొందుతావని దేవుని లేఖనం అంటూ ఉంది. సౌలు అనే వ్యక్తిని దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు మొదటి రాజుగా ఎన్నిక చేశాడు. ఆయనకు గొప్ప ఆశీర్వాదం ఇచ్చాడు, అభిషేకించాడు. దేవుడు గొప్ప వరాన్ని ఇచ్చాడు, బలాన్ని ఇచ్చాడు, భాషలను ఇచ్చాడు, క్రొత్త మనసునిచ్చాడు. ఒక పర్వతం మీదకి ఎక్కిన తర్వాత సామాన్యమైనటువంటి వ్యక్తిలాగా ఆ పర్వతం మీదకి వెళ్ళాడు. కానీ దిగి వచ్చేసరికి అతని జీవితం మారిపోయింది. ప్రవక్త దగ్గరకు అతడు తప్పిపోయినటువంటి తన తండ్రి యొక్క గాడిదలను వెతుక్కుంటూ వెళ్ళాడు. అవి ఎక్కడ ఉన్నావో తెలుసుకోవడానికి వెళ్ళాడు.
కానీ దేవుడు అతని జీవితాన్ని ఆశ్చర్యకరంగా మార్చేశాడు. కొన్ని క్షణాల్లో తన బ్రతుకు మారిపోయింది, తన యొక్క విలువ మారిపోయింది, తన గురి మారిపోయింది, అధికారం మారింది. తన జీవితంలో ఊహించినటువంటి అద్భుతాన్ని జరిగించాడు దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డ, దేవుణ్ణి వెతికితే, ఆయన సన్నిధిని వెతికితే, ఆయన ఇచ్చు దీవెనను వెతికితే, ఆయన వాక్కును వెతికితే దేవుడు నీ బ్రతుకులో ఇటువంటి ఆశీర్వాదం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే సౌలును దేవుడు అంతగా ఆశీర్వదించినా అతడు నిలబెట్టుకోలేకపోయాడు. నిలబడ్డాను అని అనుకుంటూ పడిపోయాడు. తన అడుగులు ఎక్కడ ఉన్నావో గమనించుకోలేనటువంటి స్థితికి దిగజారిపోయినటువంటి స్థితికి వెళ్ళిపోయాడు. ప్రియమైన స్నేహితుడా, ఈ స్థితి మనకు రాకుండా కాపాడుకోవాలి. దేవుడు మనల్ని హెచ్చించినప్పుడు దాన్ని కాపాడుకుంటే, దేవుడు మనల్ని దీవించినప్పుడు మనం కాపాడుకుంటూ ముందుకు వెళ్తే ఎంతో సంతోషము. సంసోనుకు దేవుడు ఎంతో బలాన్ని ఇచ్చాడు. అతని జీవితంలో ఇచ్చినటువంటి ఆ బలాన్ని బట్టి రాజులు భయపడ్డారు, సైన్యము భయపడింది. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు మనకిచ్చినటువంటి ఆ గొప్ప భాగ్యాన్ని కాపాడుకోవాలి. అయితే ఇతడు దానిని పోగొట్టుకున్నాడు. నిలబడ్డాను అని అనుకున్నాడు, కానీ అతని జీవితం తెలియకుండానే పడిపోయింది, దిగజారిపోయింది. పేతురును దేవుడు నిలబెట్టాడు నీటి మీద, కానీ అతడు నిలబడలేకపోయాడు. తనకు తెలియకుండానే తన అడుగులు నీటిలోనికి దిగిపోతూ ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డ, యూదా ఇస్కరియోతు అనే వ్యక్తి కొరకు మనకు తెలుసు. అతడు ధనాశను మరి కలిగినటువంటి వాడిగా ప్రభునామి వేసుకుని తన జీవితంలో దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని కోల్పోయి దిగజారిపోయాడు. తను నిలబడ్డాను అని అనుకుంటేనే పడిపోవడం మనం చూస్తూ ఉంటాం. వీళ్ళందరి జీవితాల్లో మనము నేర్చుకోవలసిన కొన్ని పాఠాలు ఏమిటంటే, దేవుడు మనకిచ్చినటువంటి ఆశీర్వాదములో మనము స్థిరముగా ఉన్నామా, నిలబడగలుగుతూ ఉన్నామా? ప్రభు ఆశించినటువంటి విధముగా నీవు నిలబడితే దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రభువు నీ యొక్క జీవితంలో ఏదైతే కోరుకుంటున్నాడో అది నీవు చేయగలిగితే ప్రభు నిన్ను దీవిస్తాడు అని దేవుని లేఖనం అంటూ ఉంది. మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఆశీర్వాదమునకు వారసులగుటకు ఆయన మనలను పిలిచాడు అని వ్రాయబడి ఉన్నది. ప్రభు పిలిచింది ఎందుకంటే మనం ఆశీర్వాదాన్ని కలిగి ఉండాలని, ఆశీర్వాదమునకు వారసులు కావాలని, ఆ పరలోక రాజ్యానికి వారసులుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో రాజు ఈ మాట అంటున్నాడు, నా తండ్రి చేత ఆశీర్వదించబడినటువంటి వారులారా, లోకము పుట్టినది మొదలుకొని ప్రభువు మన కోసము సిద్ధము చేసినటువంటి ఆ నిత్యమైనటువంటి రాజ్యంలో మీరు ప్రవేశించండి అని చెప్పి తన కుడివైపున ఉన్నటువంటి వారితో దేవాతి దేవుని యొక్క కుమారుడైన క్రీస్తు సెలవిస్తూ ఉన్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితంలో ఆశించేది ఏమిటంటే మన కొరకు ఒక స్థిరమైనటువంటి బ్రతుకునివ్వాలని, స్థిరమైన విశ్వాసాన్ని ఇవ్వాలని, స్థిరమైనటువంటి రాజ్యాన్ని ఇవ్వాలని.
మనము దాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నము చేయాలి. సౌలు మరి ఈ లోకంలో ఉన్నటువంటి దురాశ కొరకు పడిపోయాడు. సంసోను శరీరాశ కొరకు, అంతేకాదు యూదా ధనాశ కొరకు పడిపోయాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, మనము పడిపోకుండా కాపాడుకుందాం. పక్షి రాజు వలె పై పైకి ఎగిరి దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. భక్తుడు అదే సెలవిస్తూ ఉన్నాడు, నేను యెహోవా కొరకు కనిపెట్టుకున్నాను, ఆయన నన్ను రక్షిస్తూ ఉన్నాడని భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. నీవు నేను ఆయన కొరకు కనిపెట్టుకుని ఆయన ఇచ్చు దీవెన పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనకు దయచేసి ఈ మాటలు వినుచున్నటువంటి ప్రతి బిడ్డలకు అట్టి ధన్యతను దేవుడు అనుగ్రహించి దీవించి నడిపించునుగాక. ఆమేన్.